చెట్లన్నీ ఆగం ఆగం. నైటు బాగా గాలిదుమ్ము వచ్చింది మా ఊళ్ళే. బాగా అంటే బాగా విపరీతమైన గాలిదుమ్ము వచ్చింది. అన్నీ ఇరిగిపోయినాయి చెట్లు. ఉండే చూడండి ఎంత బాగా పూసింది, చాలా బాగుంది. వావ్, అన్నీ ఇరిగిపోయినాయి మండలన్నీ, రేకులన్నీ కొట్టుకుపోయినాయి. ఎంత ఆగం ఆగం నైటు. మళ్ళా పెట్టాలి ఇవి, ఏనుకుని ఇవి నాటుకుంటాయి, ఉత్తనే నాటుకుంటాయి పెడితే పెట్టాలి. ఛీ, చాలా బాగుంది. ఇగో ఇంకో దాని మండ, ఎన్ని మొగ్గలు ఉన్నాయి. ఆగం ఆగం. మామిడికాయలన్నీ రాలినాయి మామిడి చెట్టు, పూల చెట్ల మండలన్నీ రాలినాయి, రేకులన్నీ లేచిపోయినాయి. ఆగం ఆగం. ఛీ, మామిడికాయలన్నీ రాలినాయి మామిడి చెట్టు. ఈ చెట్టు మాత్రం అడ్డం పడలేదు, చెట్టు నిండా పూసింది పువ్వులు. మామిడికాయలన్నీ రాలినాయి.